అందరూ బాగున్నారు కదా? నేను ఈరోజు ఎర్ర మిరపకాయల చేపల కూర మీ అందరి కోసం చేసి చూపించబోతున్నాను. ఒక వెడల్పు డేక్షా తీసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకుందాము. కాగిన నూనెలో ఆనియన్స్ వేసుకుని వేయించేసుకుందాము. నెక్స్ట్ ఎర్రమిరపకాయలు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ కలిపి వేయించేసుకుందాం. ఇవి వేగడానికి కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుందాం. నీళ్ళలో చింతపండు వేసి వన్ మినిట్ ఓవెన్లో పెడితే చక్కటి చిక్కని గుజ్జు వస్తుంది. అది మనం ఈ కర్రీలో యూజ్ చేసుకుందాం. ఫిష్ నీట్గా క్లీన్ చేసుకుని కడిగి ఇలా క్లీన్గా పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో గార్లిక్, ఎర్రమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. చూడండి, పింక్ కలర్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఆ తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసి బాగా వేయించేసుకుందాం. పచ్చివాసన అంతా పోయే వరకు వేయించేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత చూస్తే ఓవెన్లోంచి ఉన్న చింతపండు చక్కగా ఉడికి చిక్కని జ్యూస్ రావడానికి రెడీగా ఉంటుంది. వేడిగా ఉంది. ఇది చల్లారిన తర్వాత కర్రీలో వేసుకోవాలి. ఈ పేస్ట్తో పాటు అన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో కారం, తగినంత కారం, ఇంకా పసుపు, సాల్ట్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని బాగా కలిపేసుకుందాం. చూసారా, చిక్కని చింతపండు రసం రెడీ అయిపోయింది. ఓవెన్లో పెడితే చక్కని రసం వస్తుందన్నమాట. మామూలుగా మనం పిసికి పిసికి చాలా కొంచెం కష్టమవుతుంది. ఈజీగా చక్కటి జ్యూస్ రావాలంటే కొద్దిగా ఓవెన్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు రసం అంతా వేసేసుకొని బాగా మరిగించుకున్న తర్వాత మనం తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా పీసెస్ కూడా ఒక్కొక్కటి వేసేసుకోవాలి.
ఈ ఫిష్ పీసెస్ అన్నీ గ్రేవీలో చక్కగా అమర్చేసుకోవాలన్నమాట. ఎక్కువ కలపకూడదు, గరిటతో అస్సలు మనం కలపకూడదు, డేక్షాని మాత్రమే కదపాలి. మీరు కూడా ట్రై చేయండి. గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీకి నేను అన్నీ ఎర్రమిరపకాయలే యూజ్ చేశాను, గ్రీన్ మిర్చి అస్సలు యూజ్ చేయలేదు. చూడండి, ఈ కర్రీలో స్టవ్ పక్కనే నేను పెంచుకుంటున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసేసి చక్కగా ఉడికించేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఓవెన్లో ఉడికించిన ఈ చింతపండు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మూత పెట్టుకొని వన్ వీక్ వరకు యూజ్ చేసుకోవచ్చు. వేరే కర్రీస్లో కానీ పులిహోర అలాంటి ఏదైనా కూడా చేసుకోవచ్చు దీంతో. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా కొద్దిసేపు ఇలాగా కొత్త కొత్తమని ఉడుకుతూ ఉంటుంది. మూత పెట్టేసుకుని మార్నింగ్ కుక్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా చాలా బాగుంటుంది ఈ కర్రీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చివరిదాకా వాచ్ చేసినందుకు thank you.